హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి కేవలం 30 లక్షల రూపాయలకి అందమైన semi furnished double bedroom apartment flat సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే ఈ ఎక్సలెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. చూస్తున్నారు కదా, చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ వచ్చింది, చుట్టూ కూడా గార్డెను, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. పద్మజ టవర్స్ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, 950 SFT వస్తుంది. సో దీనికి 29 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి. సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా సెల్లార్ అండి. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ జనరేటర్ వచ్చిందండి. ఇది ప్యానల్ బోర్డు, ఇక్కడ లిఫ్టు. సో చుట్టూ అంతా కూడా ఇది రెసిడెన్షియల్ జోను. ఇది మనకు సేల్కి వచ్చిన ఫ్లాటు. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుందండి. సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. ఫ్లాట్ అయితే ప్రజెంట్ యూజ్ చేయట్లేదు, బ్యాంక్ సీజ్ చేసి ఉంది కాబట్టి ఫ్లాట్ కొంచెం ఇదంతా కూడా దుమ్ము పట్టేస్తుంది. కొంచెం నీట్గా కడిగించుకొని రెనోవేషన్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో రేట్ మాట్లాడి చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి.